హలో హాయ్ బ్రదర్, సీమ కోడి పిల్లలు చూసిండ్రా? ఓకేనా? మంచిగా తింటానాయి, చూసిండ్రా? పెద్దగా అయిపోయినాయి. అటు చిన్నపిల్లలు అటు వచ్చినాయి. ఓకేనా? కొద్దిగా చిరాకు లేపించే పని ఉంటుంది బాబు. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి. ఇవి ఇవి అయితే ఆరు వందలు ఏడు వందలకు జత ఇవ్వాలి ఇవి. ఓకేనా? తగ్గించే ఇస్తా, పెద్దగా అయిపోయినాయి కదా, కిలో సైజు కొరకు వస్తాయి. వీడియో తీయంగానే వీడియో వేయడం కుదురుతలేదు బ్రదర్. ఇప్పుడు నేను వీడియో తీస్తాను, సండే రోజే వేయడం అవుతుంది. ఎందుకంటే మా వాళ్ళు అందుబాటులో ఉండలేరు ఇవాళ. నేను అంటే నాకు ఈ వీడియోలు తీయడం తప్ప ఇట్లా పెట్టి మాట్లాడడం తప్ప నాకు ఏది రాదు, కానీ మా వాళ్ళే చేస్తారు, అందుకే చెప్తారు. ఓకేనా? అటున్నాయి ఆ పెద్ద చిన్నపిల్లలు అటున్నాయి, టైం పడుతుంది, ఇంకా టైం ఉన్నది కానీ ఇక అమ్మాలంటే ఇంకా రెండు నెలలు పడుతుంది. ఇప్పుడు ఈ సైజు వచ్చిన పిల్లలే ఉండాలి, తీసుకోవాలి. ఓకేనా? ఈ సైజు వచ్చిన పిల్లలు తీసుకుంటే మీకు ఎమ్మటే అలవాటు అవుతాయి. కానీ లాస్ట్ ఈ వీడియో వేసే టైంకి ఐదు వందల రూపాయల జత. ఓకేనా? చూస్తుండగా కిలో సైజుకి వస్తాయి. ఎంత రూమ్ ఖాళీగా ఉన్నది, ఏం లేదు, కానీ ఇక్కడ ముంగట దానా ఉన్నది కాబట్టి ఒక దగ్గర కుప్పై తింటాయి. ఇక సాయంత్రం వరకు కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోతాయి, కొన్ని ఉంటాయి కావచ్చు, ఇవి కూడా పోతాయి కావచ్చు, రేపు ఎల్లుండే చెప్పలేము. కానీ ఆర్డర్లు అయితే ఉన్నాయి, ఇచ్చేది ఉన్నాయి, కానీ దూరం పోయి ఇవ్వాలి, నాకు చేతనైతే లేదు, పోతలేను. కానీ చీమ కోడి పిల్లలు అయితే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది వీటికి. ఇప్పుడు మీ దగ్గర ఒక్క రూపాయి లేకున్నా కూడా ఇది తీసుకున్నాక ఇప్పుడు ఈ సైజు ఉన్న పిల్లలు నేను రెప్పలు కత్తిరించి ఇస్తా. ఎట్లా కత్తిరించాలో నాకు తెలుసు, మీరు చెప్తే కత్తిరేయమంటే కత్తిరిస్తా, లేకపోతే లేదు. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత రెప్పలు వచ్చేస్తాయి వాటికి ఆటోమేటిక్. రెప్పలు కత్తిరించి నీట్గా చేసి మీకు ఇచ్చేస్తా. ఒక పది రోజుల తర్వాత వదిలేయండి, ఫ్రీ రేంజ్లో పెరుగుతాయి. అప్పటి వరకు రెప్పలు కూడా వచ్చేస్తాయి, మీకు అలవాటు అయిపోతాయి. ఇలా మేల్ ఫీమేల్ కల్పిస్తా. ఇవైనా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితేనే బాగుంటాయి ఇవి, లేకపోతే క్రాసింగ్ చాలా కష్టం అవుతుంది. చాలామంది మొగ ఎక్కువ ఏమంటారు, కానీ మొగ ఎక్కువ అయితే ఇది ఒక వందల పిల్లలు వందల వందల పిల్లలు వేల పిల్లలు అంటేనే అది సెట్ అయిపోతాయి. లేకపోతే కొన్ని పిల్లలు ఉన్న కాడ ఈ మేల్ ఫీమేల్ కలిసి తిరుగుతాయి, ఆడ మగ కలిసి సమానంగా తిరుగుతాయి, జంటలు జంటలుగా ఉంటాయి అన్నట్టు. ఇక ఆలోచన చేసుకోవాలి, అన్ని మగ అన్నీ ఆడేయద్దు. మీకు ఒకవేళ తర్వాత ఇవి పెద్దగా అయినాక కిలో సైజ్ అయినాక కటింగ్ కోసం అమ్ముకోవాలనుకున్న వాళ్ళు ఐదు వందల రూపాయలకు ఒకటి అమ్ముకోవచ్చు, వెయ్యి రూపాయలకు జత పోతుంది.
కొద్దిగా ఇంకా లేటుగా అమ్ముకుంటే పన్నెండు వందలు పదిహేను వందలకు జత పోతుంది. చాలామంది అన్నిటికీ తీసుకుంటారు లేని తినటానికో తాగుతా, ఇక అన్ని రకాల యూజింగ్ ఉంటుంది. ఇది నార్మల్గా ఏమి ఉండదు, అన్నిటికీ ఇదే ఇదే యూజ్, అన్నిటికీ ఇదే యూజ్. తినడానికి గుడ్లకు కానీ ఇంటి ముంగట కాపులకు పాములు తేలు రాకుండా చాలా ఇష్టంగా పెంచుకుంటారు. ఇది ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, ఫ్రీ రేంజ్లో పెరుగుతాయి. ఒక్క రూపాయి లేకున్నా వంద నూట యాభై గుడ్లు పెడతాయి. మంచి స్టైల్గా ఉంటాయి ఇంటి ముంగట చూస్తానికి నీట్గా మంచిగా బాగుంటాయి, ఉండాలి. ఒకప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో అన్ని ఇళ్ళల్లో ఉండేది ఇవి, చాలా ఉండేది. కానీ ఇప్పుడు మళ్ళా కొద్దిగా డెవలప్ చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ జత. కొద్దిగా ఎక్కువ తీసుకున్న వాళ్ళకు ఇంకా అసలు ఆరు వందలు జత అమ్మాలి ఈ సైజు పిల్లలు. కానీ ఐదు వందలు లాస్టు, పది జతలు అయితేనే ట్రాన్స్పోర్టు, అంతకన్నా తక్కువ అయితే ట్రాన్స్పోర్ట్ లేదు. ఇక్కడికి వచ్చి మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. వరంగల్కి వచ్చి వరంగల్ మెయిన్ సిటీలోనే ఉన్నది, జూ పార్క్ దగ్గర. Double nine eight nine two five one seven zero six. Andhra Pradesh, Rayalaseema, Telangana అందరికీ ట్రాన్స్పోర్ట్ ఉన్నది. అందరికీ తెలంగాణ, రా రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. వచ్చి తీసుకుంటే బెస్ట్. ఇక్కడ ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఓ యాభై కిలోమీటర్లు ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి అంటే పెద్ద నవాబు సాబులు లెక్క అది తప్పు. యాభై కిలోమీటర్ల దగ్గర ఉంటే బైక్ వేసుకొని రావచ్చు, బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, మెయిన్ సిటీలో ఉన్నది, దూరం లేదు. తీసుకొచ్చి తీసుకొచ్చి రాదు అన్న వయసు పోరాన్లే ఇంట్లో కూర్చొని చెప్తారు. అట్ట కాదు కదా, కష్టపడలేదనే ఫలితం దక్కదు. కానీ ఉట్టిగానే అంటే ఏది కాదు బ్రదర్, చేసుకుంటా పోతూనే ఉండాలి, ఓకేనా? వయసు పోరాన్లో కొద్దిగా కష్టపడి పెంచుకుంటే బాగా లాభం ఉండదులే, మంచిగా తెలివితోని పెంచుకోవాలి, ఓకేనా? ఇవి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, ఇవి కొద్ది రోజుల్లో కిలో సైజుకి వస్తాయి. చూస్తుండగా ఫ్రీ రేంజ్లో పెరుగుతూనే ఎక్కువ సైజు వస్తాయి వీటికి. అసలు కూత మారింది కదా, కూత మారిందా అట్లా కూత మారిందంటే కొద్దిగా వచ్చిందన్నట్టు ఇక జల్దీ స్పీడ్లో వచ్చేస్తాయి అన్నట్టు, ఓకేనా? Thank you. Telangana, Andhra Pradesh, Rayalaseema అందరికీ ట్రాన్స్పోర్టే. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీదే ఉంటాయి, మళ్ళీ మాకు అదే ఉంటుంది. ఐదు వందల రూపాయల జత అయితే ఇప్పుడు చెప్పలేం, ఈ వీడియో విషయంకు ఆరు వందల జత కూడా అడిగిన ఉండకపోవచ్చు, చెప్పలేం. ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్ళిపోతూనే ఉంటారు అన్నీ, మన చేతిలో ఏముండదు, ఓకేనా? ఇది పెద్దగా అయినాయి కాబట్టి టైట్ అనిపిస్తుంది, అట్లేం లేదు. ఈ చిన్నపిల్లలు ఎంత ఉంటే ఎరికైనా ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది. ఇప్పుడు ఇది మూడు వందల నాలుగు వందల గ్రాములు ఉన్నది. మూడు వందల యాభై గ్రాముల నుంచి నాలుగు వందల గ్రాములు. మొగ ఎక్కువ బరువు ఉంటాయి, ఆడి కొద్దిగా తక్కువ బరువు ఉంటాయి, గుడ్లకు వచ్చిన అయ్యే బరువు ఉంటాయి. కానీ ఎంత ఇరవై ఐదు గ్రాములే ఉంటుంది ఇది. చాలా చిన్నగా ఉంటాయి పిల్లలు, కోడి పిల్లల కన్నా చిన్నగా ఉంటాయి. గుడ్డు కూడా చిన్నగానే ఉంటాయి నిజానికి, చాలా పెద్దగా ఉండయి, చాలా చిన్నగానే ఉంటాయి. నాటుకోడి కన్నా చిన్నగా ఉంటుంది వీటి గుడ్డు. కాకపోతే ఏంటంటే ఆ సైజు నుంచి ఈ సైజు దాకా తీసుకురావాలంటే కొద్దిగా కష్టమైన పనే లేండి. వాళ్ళకి ముడ్డి మూతి రోజు కడిగినట్టే చిన్న పోరాళ్ళకు చిన్న పోరాళ్ళకు ముడ్డి మూతి కడిగినట్టు ఉంటుంది కథ ఇది. నా రామాయణం పెద్దదే ఉంటుంది కానీ చేసుకుంటే ఓపికతో ఉండాలి. ఒళ్ళొంచి పని చేసుకుంటే ఎక్కడైనా ఒక రూపాయి మిగులుతుంది కానీ. ఓకేనా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా, ఫ్రీ అంటారు, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీదే కానీ. Thank you.